మాతృదేవోభవ, పితృదేవోభవ, ఆచార్య దేవోభవ. తంత్ర జ్యోతిష విధానంలో భాగంగా నేను ఇప్పుడు చెప్పబోయేటువంటి ఇంకొక ముఖ్యమైన విషయం ఏంటంటే, మేషరాశి అనేటువంటిది ఎవరికి పనిచేయదు. మేష లగ్నమైనా సరే, మేష రాశి అయినా సరే. అంటే ప్రతి ఒక్కరి జాతకంలో ఏదో ఒక రా లగ్నం ఉంటుంది. ఆ లగ్నం నుంచి మేషరాశి ఎన్నో స్థానం అవుతుందో ఆ స్థానం నుంచి మీకు ఫలితం ఉండదు, ఖచ్చితంగా ఉండదు. ఒకవేళ మేష లగ్నంలోనే పుట్టారు, ఫలితం ఉండదు. మేష లగ్నంలో పుట్టిన వాళ్ళకు వాళ్ళ వల్ల వాళ్ళకు ఉపయోగం ఉండదు, వాళ్ళ వల్ల వేరే వాళ్ళకే ఉపయోగం. ఎందుకంటే ఆ లగ్నం వాళ్ళకి పని చేయదు. నాది అంటే వాళ్ళది కాదు. వాళ్ళు ఒక పది పర్సెంట్ వాళ్ళకు బెనిఫిట్ని పొందితే తొంభై శాతం ఇతరులకు ఉపయోగపడతారు వాళ్ళు. అందుకే మేషరాశిలో ఒక స్థాయికి రావాలంటే చాలామంది బినామీలు పెట్టుకుంటారు, లేదా భార్య పేరుతో పిల్లల పేరుతో పెట్టుకుంటారు. అక్కడ వాళ్ళ నమ్మక ద్రోహం జరగకుండా ఉండే వాళ్ళతో చూసుకోవడం బెటరు. వీళ్లకు ఈ మేష లగ్నం వాళ్ళకు తలకు సంబంధించిన సమస్య ఖచ్చితంగా ఉంటుంది. హెయిర్ ఫాలింగ్ కానీ, హెడేక్ కానీ, సైట్ కానీ ఏదైనా ఖచ్చితంగా ఉంటుంది. ఎందుకంటే మేషం అంటేనే తల. అశ్విని నక్షత్రంతో ఆ రాశి స్టార్ట్ అవుతుంది. అశ్విని నక్షత్రానికి కేతు అధిపతి. కేతువు తలలేని గ్రహమే. తలలేని గ్రహంతో ఉన్న నక్షత్రంతో మేషరాశి తల యొక్క తల కాలపురుషుని తల అయినటువంటి మేషరాశి ప్రారంభమవుతా ఉంది. కాబట్టి మేషరాశి వాళ్ళ వల్ల వాళ్ళకే ఉపయోగం ఉండదు. ఈ విషయాన్ని నేను ఇంతకుముందు ఒకసారి తెలియజేస్తే నాకు కొన్ని వందల వేల మంది ఫోన్లు చేశారు, నిజమండి మీరు చెప్పింది, దీని కామెంట్స్ కూడా బ్రహ్మాండంగా పెట్టారు. ఎందుకంటే వాళ్ళ వల్ల ఉపయోగం ఉండదు కాబట్టి అంతమంది పాజిటివ్గా స్పందించారు. మరి వృషభ రాశి వాళ్ళ పరిస్థితి ఏంటి? వాళ్ళకి పన్నెండో స్థానం అవుతుంది. మేషరాశి నుంచి ఫలితం ఉండదని చెప్పాను. అది పన్నెండో స్థానం అంటే ఏమి? విదేశాలు. వృషభ రాశి వాళ్ళు విదేశాలకు పోతారు, చూసుకొని వస్తారు, కానీ అక్కడ పోయి జాబ్ చేయాలని కానీ అక్కడ పోయేసి స్థిరపడాలని కానీ ఉండరు. ఒకవేళ స్థిరపడాలని వెళ్తే కూడా ఏదైనా సమస్య వచ్చి మళ్ళీ వచ్చేస్తారు, నాకు మా ఊరిలోనే బాగుందని. విదేశీ ప్రయాణాలు విదేశాలకు వాళ్ళు వెళ్ళరు, వెళితే ఉండే ఎంటర్టైన్మెంట్ చేసి వస్తారు తప్పితే, అందుకు పనికి వస్తుంది తప్పితే విదేశీ ప్రయాణాలు వాళ్ళకి పనికి రావు. దూర ప్రాంత ప్రయాణాలు, దూర ప్రాంత ఉద్యోగాలు, దూర ప్రాంత వ్యాపారాలు, దూర ప్రాంత బంధుత్వాలు వృషభ రాశి వాళ్ళకి కలిసి రావు. ఎందుకంటే పన్నెండో స్థానం మేషం, అంటే మేషం నుంచి వాళ్ళకి ఫలితం లేదు కాబట్టి. ఇక మిథున రాశి, మిథున రాశి లేదా లగ్నం వాళ్లకు పదకొండవ రాశి అయినటువంటి మేషరాశి నుంచి ఫలితం ఉండదు. ఎందుకు ఉండదంటే పదకొండవ స్థానం అంటే లాభము, పదకొండవ స్థానం అంటే జ్యేష్ఠ సోదర సోదరులు, పదకొండవ స్థానం అంటే స్నేహితులు, పదకొండవ స్థానం అంటే నెట్వర్క్, చేస్తున్న ప్రతి పనిలో ఆదాయాలు. కాబట్టి అవేవి ఉండవు వాళ్ళకు. వృషభ మిథున రాశి వాళ్ళకు కూడా పుట్టిన వాళ్ళతో ఉన్న సమస్యలు ఇంకెవరికి ఉండవు. కాలపురుషునికి మూడో ఇల్లు మిథున రాశి, మిథున రాశికి పదకొండో ఇల్లు మేషము. పదకొండో స్థానం అంటే జ్యేష్ఠ సోదర సోదరులు, పెద్ద అన్న అక్క వెళ్ళు. స్నేహితులు కూడా పదకొండో స్థానమే కాబట్టి స్నేహితుల ద్వారా మోసపోవడం జరుగుతుంది. జ్యేష్ఠ సోదర సోదరుల ద్వారా అన్యాయంగా వాళ్ళ దగ్గర మోసపోవడం జరుగుతుంది, వాళ్ళతో గొడవలు ఉంటాయి.
ఇది చూసుకోవచ్చు. జ్యేష్ఠ సోదర సోదరులే కాదు, అసలు సోదర సోదరులైన వాళ్ళు మిథున రాశి వాళ్ళకి కలిసి రారు. అనుకూల శత్రువులుగా మారిపోతారు, లేదంటే ప్రత్యక్ష శత్రువులుగానే మారుతారు. మేషం అనేది సోదర సోదర స్థానం, సోదర సోదరి కారకుడైనటువంటి అంగారకుడి యొక్క స్థానం కాబట్టే, సోదర కారకుడే అంగారకుడు కాబట్టి సోదర సోదరులు మిథున లగ్నం రాశి వాళ్ళకి కలిసి రారు. ఒకవేళ ఉంటే న్యూట్రల్గా, ఒకవేళ న్యూట్రల్గా ఉంటే వాళ్ళకి కలిసి వచ్చినట్టే. ఇక కర్కాటక రాశి లేదా లగ్నము. ఈ కర్కాటక లగ్నం వాళ్ళకి మేషరాశి అనేది పదవ స్థానం, వృత్తి స్థానం. ఈ కర్కాటక రాశి వాళ్ళకు అది రాజ్యస్థానం, అంటే పదవి దక్కదు, వృత్తిలో మార్పులు జరుగుతూనే ఉంటాయి, టెన్షన్స్. శ్రీరామచంద్రుల వారిది కర్కాటక లగ్నం, ఆయన రాజ్యం దొరకలేదు, చాలా ఆయన రాజ్యం వదులుకోవాల్సి వచ్చింది. ఇంకా సోదర సోదరి కారకుడు అయినటువంటి అంగారకుడు కాబట్టి, అంగారకుడు కర్కాటకం నీచబడతాడు కాబట్టి సోదర సోదరులు దూరం అయ్యాడు ఆయన. అంటే శ్రీరామచంద్రుడికే మేషరాశి పనిచేయలేదు. ఇక simha rasi, simha rasi సింహలగ్నం. సింహలగ్నము మకా నక్షత్రంతో ప్రారంభమవుతుంది. మేషము అశ్వినితో ప్రారంభమైతే సింహం మకా నక్షత్రంతో ప్రారంభమవుతుంది. రెండు కేతు నక్షత్రాలే. మకా నక్షత్రం పితృ నక్షత్రము, పితృదేవతలు మకా నక్షత్రంలో ఉంటారు. పితృ నక్షత్రము మకా, పితృ నక్షత్రం మకా నక్షత్రము, పితృతిథి అమావాస్య, తిథుల్లో అమావాస్య, నక్షత్రంలో మకా నక్షత్రము పితృదేవతలకు సంబంధించింది. కాబట్టి పితృదోషం అధికంగా ఉన్న వాళ్ళు మకా నక్షత్రంలో పుడతారు. మకా నక్షత్రంలో ఎవరైనా పుడితే అంతకుముందు జన్మలో కూడా వాళ్ళు అదే కుటుంబానికి చెందిన వాళ్ళుగా ఉంటారు. ఇది మేము చెప్తా ఉంటాం. మీ తాతో మీ అవ్వో లేదా మీ అత్తో మీ పెద్దమ్మ పిన్నమ్మ పుట్టారంటే అవునండి అలాగే ఉంటుంది, మేము కూడా అదే అనుకుంటున్నామంటారు మకా నక్షత్రంలో పుడితే మాత్రం. కాబట్టి తొమ్మిదవ స్థానం కాబట్టి తండ్రికి సమస్యలు, తండ్రితో దూరంగా ఉండడము, తండ్రికి సంబంధించిన సమస్యలు ఉండడము, పితృదోషం ఉండడము, మేషరాశి నుంచి రావాల్సినటువంటి ఫలితాలు ఏవి తొమ్మిదవ స్థానాధిపతి రీత్యా భాగ్యస్థానాధిపతి రీత్యా కూడా రావు. తొమ్మిదవ స్థానం అంటే గురువు, ఆలయం కూడా. కాబట్టి ఆ విషయాల్లో కూడా వీళ్ళకి పెద్దగా అనుకూలత ఉండదు. ఇక కన్యారాశి లగ్నము, కన్యారాశి లగ్నానికి అష్టమ స్థానం అవుతుంది మేషము. కన్యా లగ్నం వాళ్ళు రాశి వాళ్ళు ఇన్సూరెన్స్ వేయకూడదు. అష్టమ స్థానం అంటే ఇన్సూరెన్స్, వాళ్ళకి అసలు ఇంకా క్లెయిమ్ సరిగ్గా కట్టలేరు, కట్టినా వాళ్ళకి క్లెయిమ్ అవ్వదు, సరిగా ఒక నెల కడితే ఒక నెల కట్టలేకపోతారు. ఇన్సూరెన్స్తో ఫైటింగ్ చేసే వాళ్ళు ఉంటే కన్యా లగ్నం వాళ్ళు రాశి వాళ్ళే. ఎందుకంటే అష్టమ స్థానం అంటే ఆకస్మిక స్థానం. వీళ్ళకి ఎప్పుడు కన్యారాశి వాళ్ళకు, కన్యా లగ్నం వాళ్ళకు చర్మ సంబంధమైన అనారోగ్యాలు రావచ్చు. అదేవిధంగా నరాలకు సంబంధించినటువంటి సమస్యలు కూడా రావచ్చు, తలకు సంబంధించిన సమస్యలు కూడా వచ్చేందుకు అవకాశం ఉంటుంది. అంటే ఇది ఎనిమిదో స్థానం, ఎనిమిదవ స్థానం కాబట్టి కాలపురుషునికి మొదటి స్థానము మేషం కాబట్టి అది కన్యా రాశి లగ్నకి అష్టమ స్థానం కాబట్టి ఆకస్మికంగా కష్టాలు, నష్టాలు, అవమానాలు, అనారోగ్యాలు వస్తూనే ఉంటాయి అప్పుడప్పుడు కన్యా లగ్నం వాళ్ళకు. ఇక తులాలగ్నము, తులాలగ్నం తులారాశి. ఈ తులాలగ్నం తులారాశి వాళ్ళకి ఏడవ స్థానం అంటే జీవిత భాగస్వామితో వీళ్ళకి అన్యోన్యత ఖచ్చితంగా ఉండదు, ఉండదు, ఉండదు.
ఒకవేళ ఉంది అంటే వీళ్ళే పట్టించుకొని గమనైపోతారు. ఏమైనా ఏమైతే ఏమంటే అదన్నీ ఏమైతే అది కానీ మనం పట్టించుకోకూడదని ఉండిపోతే సెట్ అయ్యి జర్నీ చేయొచ్చు. తులాలగ్నం వాళ్ళకు వాళ్ళని టచ్ చేసే చాలు, వాళ్ళు తేనె తుట్టు కలబెట్టినట్టే. ఎన్ని సమస్యలు చెప్తారు అన్ని సమస్యలు చెప్తారు, యాక్సెప్ట్ చేయరు. తులాలగ్నం వాళ్ళు జీవిత భాగస్వామిని సంపూర్ణంగా యాక్సెప్ట్ చేయరు. చిన్న విషయాన్ని కూడా అడ్జస్ట్ అవ్వరు. ఒకవేళ చిన్న పొరపాటు జరిగితే కూడా అడ్జస్ట్ చేసుకోరు. ఎంతోమంది ఇంకొక వివాహానికి వెళ్ళిన వాళ్ళు, ఎంతోమంది భార్యతో లేదా భర్తతో గొడవలు పడుతున్న వాళ్ళు, ఎంతోమంది గొడవలు పడుతూ కలిసి బతుకుతున్న వాళ్ళంతా కూడా తులాలగ్నంలో ఉంటారు. ఎందుకంటే కారకు భావనాశయ, వివాహ కారకుడు బా స్త్రీలకు వివాహకారకుడు కుజుడు, పురుషులకు వివాహకారకుడు శుక్రుడు, వీరిద్దరు కారకులు. వాళ్ళకు ఒక వన్ ఎయిటీ డిగ్రీస్లో ఏడవ భావంతోనే కలుస్తారు ఇద్దరు, ఎదురెదురు రాశులు అవుతాయి. కాబట్టి అది కారకము భావాన్ని నాశనం చేస్తుంది. ఇది జ్యోతిష సూత్రం. ఇక vruschika rasi, వృశ్చిక లగ్నం, వీళ్ళు ఆరవ స్థానం మేషం కాబట్టి, ఆరవ స్థానం శత్రు రోగ రుణస్థానం కాబట్టి వీళ్ళకు వీళ్ళే శత్రువులు. vruschika rasi లగ్నం వాళ్ళు వీళ్ళకి వీళ్ళే శత్రువులు, వీళ్ళకి ఎవరు శత్రువులు అవసరం లేదు. మొండిగా నిర్ణయాలు తీసుకుంటారు, వ్యతిరేకంగా నిర్ణయాలు తీసుకుంటారు. వీళ్ళు తీసుకున్న నిర్ణయాలు వీళ్ళే నష్టపోతారు. అడిగితే నవ్వుతారు, మాకు వృశ్చిక లగ్నం వాళ్ళు వృశ్చిక రాశి వస్తే నిజమేనండి గురుగారు, కరెక్ట్ మీరు చెప్తున్నాను. ఎందుకంటే ఆరవ స్థానము శత్రు రోగ స్థానం, వీళ్ళకి వీళ్ళే శత్రువులు రాదు. ఆరవ స్థానము ఉద్యోగ స్థానం. ఒక అబ్బాయి ఉద్యోగం చేయాలంటే ఆరో స్థానం చూస్తాం మేము. కాబట్టి మేషం నుంచి ఫలితం రాదన్నాను కాబట్టి ఉద్యోగ స్థానం, అక్కడ కూడా తడబాటు అవుతుంటారు. వీళ్ళు ప్రిస్టేజ్కి పోయేసి కూడా ఎదుటి వాళ్ళ దగ్గర మోసపోతూ ఉంటారు. నేను చెప్పింది రైట్ అనే విధంగా చేసే మోసపోతూ ఉంటారు. ఇక ధనుసు లగ్నము, ధనుసు రాశి లగ్నము, వీళ్ళకు ఐదవ స్థానం అవుతుంది మేషము. మొదటి సంతానం వ్యతిరేకం, లేదంటే అబార్షన్ అవుతుంది. లేదా ఒకవేళ ఒకే సంతానం ఉంటే కూడా భార్యాభర్తల్లో ఎవరైతే ధనుర్లగ్నంలో ఉంటారో వాళ్ళకు వ్యతిరేకమై ఇంకొకరికి అనుకూలంగా ఉంటారు. ఉదాహరణకు తండ్రికి ధనుర్లగ్నం అయితే ఆ పుట్టిన బిడ్డ తల్లికి అనుకూలంగా ఉంటుంది. ఒకవేళ తల్లికి ధనుర్లగ్నం అయితే తండ్రికి అనుకూలంగా ఉంటుంది. కానీ వీళ్ళకైతే కలిసి రాదు. ఇది సంతాన స్థానము. ఆ మేషం కలిసి రాదని చెప్పాం కాబట్టి మొదటి సంతానం వ్యతిరేకం. ఒకే అబ్బాయో లేదా అమ్మాయి పుడితే ఇద్దరు తల్లిదండ్రులు ధనుర్లగ్నం అయ్యారనుకోండి, ఇద్దరికీ కలిసి రాదు. పెద్దదయ్యే కొద్దికి ఆ చేయండి, ఎందుకు కన్నారు మీకు, కన్నప్పుడు చేయాలి మరి, మరి నాకు అంత సంపాదించి పెట్టి సంపాదించి పెట్టామంటే ఇంకెవరి కోసం పెడతారు, చెప్పేదానికి ఇలా మీకు మనసు ఎలా వస్తుంది అనే విధంగా ముందుకు మారుతారు. ఇలా చాలామంది ఉన్నారు, మేము చూసాం కూడా. అంటే సంతానం మొదటి సంతానము వ్యతిరేకము, కులదైవానుగ్రహం ఉండదు. ఐదవ స్థానం అంటే కులదైవము, మేషం నుంచి వీళ్ళకి ఫలితం రాదు. makara lagnam makara rasi, ఇది దీనికి నాలుగవ స్థానం అవుతుంది. makara lagnam మకర రాశిలో పుడితే కూడా makara lagnam మకర రాశి అయితే చాలు, తల్లికి ఆటోమేటిక్గా వ్యతిరేకం.
తల్లే వీళ్ళకి వ్యతిరేకం కావచ్చు, లేదా వీళ్ళే తల్లికి వ్యతిరేకం. ఎట్టో కూడా తల్లితో అయితే ఫలితాలు ఉండవు. ఒక్కోసారి పుట్టిన వెంటనే తల్లి చనిపోయిందంటే కూడా మకర రాశి మకర లగ్నంలో ఉండేదానికి అవకాశం ఉంటుంది. అనారోగ్యం పాలైతే కూడా మకర లగ్నం మకర రాశి అవుతుంది. నాలుగవ స్థానం కాబట్టి వీళ్ళకు నాలుగవ స్థానం అంటే పుట్టిన ఊరు, బంధువులు, వాహనము, గృహము, ఆస్తులు, సుఖము, విద్య, ఇవన్నీ కూడా సాటిస్ఫాక్షన్ ఉండదు. హైయర్ ఎడ్యుకేషన్ చదివిన వాళ్ళు ఉంటారు, కానీ వీళ్ళు అనుకున్న విధంగా చదువుంటారు. ఆ రోజు ఆ పరిస్థితి నేను తీసుకోవాలని కోర్సు తీసుకోలేకుండా, ఇంట్లో వాళ్ళు నాకు సహకరించకుండా నేను ఈ కోర్సు తీసుకోవాల్సి వచ్చింది, కానీ నాకు ఇష్టమే లేదు, ఇప్పటికి కూడా నాకు దానిపైన ఉంది, ఇటువంటివి అసంతృప్తులు ఉంటాయి. వీళ్ళు చేసే మంచి చేస్తున్నా కానీ అవి వీళ్ళకి ఇష్టం లేకుండా చేస్తుంటారు. సామర్థ్యం ఉంది కాబట్టి దాంట్లో పాస్ అంటారు. ఇక కుంభలగ్నము, కుంభరాశి కుంభలగ్నము, కుంభరాశి కుంభలగ్నం అంటే మూడో స్థానం ఉన్నప్పుడు ఏమవుతుంది? సోదర సోదరులు అననుకూలత పెరుగుతుంది, కమ్యూనికేషన్స్ పూర్తిగా వీక్, ఏ విధమైనటువంటి ప్రయత్నం చేసినా సక్సెస్ కాదు, మళ్ళీ మళ్ళీ ప్రయత్నిస్తూ ఉండాలి. ఏ ప్రయత్నం చేయకుండా గమ్మున కూర్చునేస్తే చాలన్నట్టు ఉంటుంది. అందుకే సన్యాసులు, సాధువులు అందరూ కూడా కుంభలగ్నం కుంభరాశిలో పుడతారు. వాళ్ళు ఏ ప్రయత్నం చేయరు, కూర్చొని జపం చేస్తూ ఉంటారు అంతే. డబ్బును లైఫ్లో టచ్ చేయరు వాళ్ళు, డబ్బుతో సంబంధం లేకుండా ఆనందంగా ఉండే విధానం చూసుకుంటారు. కాబట్టి రమణ మహర్షి కుంభలగ్నం అని చాలామంది యోగులంతా కుంభలగ్నంలో పుట్టారని ఏ ప్రయత్నాలు చేయకుండా వాళ్ళు చేసేదంతా అంత ప్రయత్నం, అంత అంతరంతరాలకు వెళ్ళిపోతారు. అంటే వ్యయస్థానమైన మీనానికి వ్యయస్థానం, మోక్ష మోక్షస్థానానికి మోక్షస్థానం. ఇది మీనము మోక్షస్థానం, పన్నెండో స్థానం. పన్నెండవ స్థానం అంటే పన్నెండు అంటే ఏది వద్దు అనేటువంటి స్థానం, నష్టం అన్నీ వ్యయం అయిపోయేది అనమాట. దానికి వ్యయస్థానం కాబట్టి ఈ మేషం అనేది వాళ్ళు ప్రయత్నించరు. ఈ కుంభరాశి వాళ్ళు కూడా ఎక్కువగా ఎవరికి ఏది చెప్పరు, వాళ్ళు చెప్పాలనుకుని చెప్తారు. కాబట్టి ఈ మేషం నుంచి వీళ్ళకు ఫలితం ఉండదు. ఇక మీనం, మీనరాశికి మీన లగ్నానికి ధన వాక్ కుటుంబ స్థానము. ఈ మీనరాశి మీన లగ్నము కాలపురుని వ్యయము, వ్యయము నష్టము. ఇక్కడ వీళ్ళు కుటుంబ రెండవ స్థానము. వీళ్ళు దుస్వభావ రాశి, దుస్వభావ లగ్నము, అన్ని రకాల స్వభావాలు ఉంటాయి. స్థిరమైనటువంటి మనస్తత్వం ఉండదు, మారుతూ ఉంటారు, నిర్ణయాలు మారిపోతూనే ఉంటాయి. ద్వితీయ స్థానం నుంచి వీళ్ళకి ఎటువంటి ఫలితం ఉండదు. ఇంట్లో వీళ్ళకి అసలు వీళ్ళ మాటకు విలువ ఉండదు. ఇంట్లో నుంచి బయట వస్తే యాక్టివ్గా ఉంటారు. కుటుంబ స్థానము నుంచి ఫలితం శూన్యం అన్నప్పుడు ఇల్లు దాటి బయట వస్తే ఫుల్ యాక్టివ్. బయట వాళ్ళతో బాగా బ్రహ్మాండంగా ఉంటావు, ఇంట్లో వాళ్ళతో మాత్రం ఎందుకు ఇట్లా ఉంటావు అంటే నా మాట మీకు సెట్ కాదు, నువ్వు చెప్పేది అలా చెప్తావు, ఇలా వా వాదులాడుకుంటూ ఉంటారు, అలా బతుకుతూ ఉంటారు. కాబట్టి మేషరాశి అనేది ఏ రాశి వాళ్లకు పని చేయదు. మేషరాశిలో ఏదైనా గ్రహం ఉంటే కూడా పని చేయదు. ఈ విషయం తెలియదు, మీరు అప్లై చేసుకుని చూసుకుంటే తెలుస్తుంది. మేషరాశిలో ఏదైనా గ్రహం ఉందంటే అది ఆ గ్రహము అక్కడ పోతే పని చేయదు. ఫలితం అనేది మీకు నైంటీ పర్సెంట్ అబౌవ్ రాదు. కాబట్టి దీని దీనిసారి మీరు మీ జాతకంలో అప్లై చేసి మీరు చూసుకోవచ్చు, చక్కగా అవి మీకు అర్థమవుతాయి. కాబట్టి ప్రతి భావానికి మేషం ఎలా పనిచేయదో మీకు ఈ వీడియోలో ద్వారా వివరించేందుకు చాలా సంతోషిస్తున్నాను. శుభం.